ఈ రోజు గెలిచి పోయినంత ఆనందంగా జనాలందరూ ఉన్నారు ఇప్పుడు మనలందరిని ఉద్దేశించి మన రాజ్యసభ సభ్యులు మేడ రఘునాథ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచు ప్రభుత్వం మళ్ళా జూన్ నాలుగు తర్వాత మళ్ళా ప్రమాణ స్వీకారం మన జగనన్న చేస్తారో అలానే మన అమరన్న వచ్చి విజయ యాత్రలో నేను అమ్మ ఇక్కడ ఉన్న భాస్కర్ అన్న వీరనాయిరెడ్డి గారు కానీ వీఆర్ గారు కానీ మిగతా అందరూ కూడా ఇక్కడ ఈ ఊర్లో మంచి భోజనం పెడితే కూడా నేను రాలేకపోయాను ఇంకొకసారి ఇక్కడికి వచ్చి మా భాష గారి తోటలో బిర్యానీ తిని ఇక్కడ మీ అందరితో కలిసి విజయ యాత్ర చేసుకొని వెళ్తాను దయించి మీరందరూ మీరు అందరూ ఈ ఇరవై రోజులు కష్టపడి మన పార్టీకి మన లీడర్లు కార్యకర్తలు కష్టపడి పనిచేసి ఇరవై రోజులు ఉంటే చాలు మనం మలా జగన్ మనం అన్ని రోజులు అవకాశం ఇచ్చినందుకు నిన్న సాయంత్రం నాలుగు గంటలకు మేము ఒక అమరవతితో కలిసి ఒక ముప్పై మంది బయలుదేరాం యాక్చువల్ గా ఐదున్నరకు చూస్తే మా వెనకల నాలుగు వందల మంది ఉన్నారు దీని అర్థం ఏంటంటే ఉద్దేశం ఉండే ప్రతివాడు దండం పెట్టిన ప్రతివాడు అమరన్న వెంట నడిచాడు నాకు నిజంగా చాలా ధైర్యము సంతోషము అన్ని నిన్న సాయంత్రం నేను రుచి చూశాను అప్పటి నుంచి మార్నింగ్ నుంచి చూస్తున్నాం సానిపాయి సానిపై తిరిగాము తిరిగి ఓటే దండం పెడితే చాలా ఆ మనిషి మనం ఎంబీ ఉన్నాడు వాళ్ళు కాదు ఇక్కడ తీసుకున్నాడు ఇరవై ఇరవై ఐదు మంది వెళ్ళాము ఓ నాలుగు వందల మంది ఉన్నారు ఈ రోజు కూడా అలాగే మీకు అందరికీ కూడా మరింత ముఖ్యంగా మీకు నమస్కారాలు తెలియజేస్తూ మా భాష నన్ను మాట్లాడాల్సిగా కోవచ్చు